దెబ్బలు తిని జైల్లోకి వెళ్ళి శారీరక మానసికంగా అనేకమైనటువంటి నష్టాలకు వచ్చినటువంటి వాళ్ళు ఉద్యమకారులు మరి ఆ రోజుల్లో కేసీఆర్ గారి నాయకత్వంలో అనేక మంది బయటకు రావడం జరిగింది అలాంటి పోరాట యోధులకు మరి కాంగ్రెస్ ప్రభుత్వం తన మెనిఫెస్టోలో తప్పనిసరిగా ఇన్న స్థలం ఇస్తానని వారికి కావలసినటువంటి అనేక రాయితీలను ఇస్తానని ప్రకటించడం జరిగింది కావున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి ఏంటంటే ఏదైతే ఉద్యమకారులకు మీరు ఇచ్చినటువంటి హామీని వెంటనే అమలు పరచాలని మరి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను శ్రీ రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఈరోజు మేము పోస్టు కార్డు ఉద్యమం చేపట్టడం జరిగింది వారికి విజ్ఞప్తి చేయడం వినగా ఏమనగా మరి తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ఏర్పాటు కోసం అనేక ఉద్యమాలు చేసినటువంటి ఉద్యమకారులను గుర్తించి వారికి అండగా నింపాలని మరి రెండు వందల యాభై గజాల స్థలాన్ని మరి ఇస్తామని వారి సంక్షేమ సంక్షేమానికి మరి పెద్దవిట్ట వేస్తామని అదేవిధంగా ఉద్యమకాల గుర్తింపు కార్డు ఇచ్చి వాళ్ళు ఆదుకుంటామని చెప్పి మరి ఈ ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పిన విధంగా మరి అమలు చేయాలని చెప్పి ఈరోజు పోస్ట్ కార్డు ద్వారా మరి రేవంత్ రెడ్డి గారికి మేము పంపించడం జరుగుతూ ఉంది మనందరికీ తెలుసు రాష్ట్రం ఉద్యమం కోసం మరి అనేక ఆంక్ష ఎన్నో ఉద్యమాలు చేసి మరి ఆ రోజు మరి యొక్క ఆర్థికంగా లేకపోయినా కూడా రాష్ట్రం ఏర్పాటు కావాలని సుభిక్షంగా ఉంటే రాష్ట్రం వస్తే సుభిక్షంగా ఉంటారనే ఉద్దేశంతో కొద్ది అనేక ఉద్యమకారులు వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళ పిల్లల్ని కూడా పక్కకు పెట్టి ఆర్థికంగా లేకున్నా ఉద్యమంలో పాల్గొని మరి ఈరోజు ఆర్థికంగా లేకపోవడం మరి వారు చితికిపోవడం జరిగింది కాబట్టి ఆ ఉద్యమకారులంతా కూడా ఈరోజు మరి ఇబ్బందులకు గురయ్యేటువంటి పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళని ఆర్థికంగా కానీ వారికి అండగా నిలిచి వారికి ఒక పెన్షన్ సౌకర్యాన్ని కూడా మరి ఈ ప్రభుత్వం ఇవ్వాలని వారికి రెండు వందల యాభై గారుల స్థలం ఇచ్చి వాళ్ళని ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పి ఈరోజు ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఈరోజు పోస్ట్ కార్డు ఉద్యమాన్ని మరి పెద్ద ఎత్తున కూడా తెలంగాణ ఉద్యమకారుల పోరం పక్షాన మరి ఈరోజు చేపట్టడం జరిగింది కావున రేవంత్ రెడ్డి గారు వెంటనే ఈ ప్రభుత్వం స్పందించి ఉద్యమకారులకు అందరికీ కూడా అండగా నిలవాలని వారి హక్కుల్ని కాపాడాలని చెప్పి ఈరోజు కోరుతూ ఉన్నాం